The lord. ఆది కాండము 21వ అధ్యాయము 22వ వచనాన్ని చూసుకుందాం. ఆ కాలమందు అబీమెలెకును అతని సేనాధిపతి అయిన ఫీకోలును అబ్రహాముతో మాట్లాడి, నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు గనుక. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అబీమెలెకు అనే రాజు, అతని సేనాధిపతి, గొప్ప రాజ్యం కలిగిన వ్యక్తి, ఒక రాజు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు, అతనితో నిబంధన చేస్తా ఉన్నాడు, అతనితో సమాధాన పడుతున్నాడు. ఒక మాట అంటున్నాడు, దేవుడు నీకు తోడై ఉన్నాడని మేము చూసినామయ్యా అనే సాక్ష్యం చెప్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు ఒక వ్యక్తికి తోడై ఉంటే జనాలు గుర్తుపడతారు. దేవుడు నీకు తోడై ఉంటే అధిపతులు, రాజులు సైతం గుర్తుపడతాడు. ఆ విధంగా దేవుడు నిన్ను ఆశీర్వదించగలడు. హల్లెలూయా. ఈ వ్యక్తికి దేవుడు తోడై ఉన్నాడండి, అందుకనే ఇంత గొప్ప వ్యక్తి అయినాడు. ఈ వ్యక్తికి దేవుడు తోడై ఉన్నాడండి, అందుకనే ఇంతగా దీవింపబడినాడని జనాలు నీ కోసం చెప్పుకుంటారు. హల్లెలూయా. దేవుడు నీకు తోడుగా ఉండాలంటే నీవు దేవుని మార్గంలో నడవాలి, దేవునికి ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. యేసయ్యా నాకు సహాయం చెయ్యి, నాతో నీవు ఉండు ప్రభువా అని నువ్వు అడిగినట్లయితే దేవుడు నీకు సహాయము చేస్తాడు. అబీమెలెకు రాజు, గొప్ప వ్యక్తి, మరి సాధారణమైన ఒక వ్యక్తితో నిబంధన చేస్తా ఉన్నాడు. అయ్యా, మనిద్దరం ఒక అగ్రిమెంట్ చేసుకుందాము, నీకు నాకు మధ్య ఎలాంటి గొడవలు ఉండొద్దు, మన ఇద్దరము సమాధాన పడదాము, మన మధ్య సమాధానము శాంతి ఉండాలని ఒక నిబంధన చేస్తున్నారు. ఏమండి, ఎవరన్నా గొప్ప రాజు, అధిపతి సాధారణమైన వ్యక్తితో సమాధాన పడతారా? కానీ అబ్రహాముతో సమాధాన పడడానికి, అగ్రిమెంట్ చేయడానికి, నిబంధన చేయడానికి గల కారణము అబ్రహాము పక్షాన దేవుడున్నాడు. అబీమెలెకు పక్షాన సైన్యం ఉంది, కానీ సైన్యములకు అధిపతి అవు యెహోవా అబ్రహాముకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీకు తోడై ఉంటే నీకెంత పెద్ద ఆపోజిట్ ఉన్నా సరే వాళ్ళందరూ నీకు సమాధాన పడాల్సిందే. నీ శత్రులందరూ నీకు మిత్రులు అవ్వాల్సిందే. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అబ్రహామును ఆశీర్వదించినట్లు ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని ఆశీర్వదించండి. గొప్ప పేరును, ఖ్యాతినివ్వండి, మంచి ఐశ్వర్యాన్ని ఇవ్వండి, మంచి ఆరోగ్యాన్ని కూడా ఇచ్చి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.